ఎప్పుడూ తినే విధంగా వంకాయ టమాటో, దోసకాయ గోంగూర పచ్చళ్ళే కాకుండా ఇలా కూడా బజ్జి పచ్చడి అంటే బజ్జీ మిరపకాయలతో పచ్చడి చేసుకు తినండి. వేడివేడి అన్నంలో ఇలా చేసుకు తింటే ఆ టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. దానికి తాలింపు కూడా అవసరం లేదు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బజ్జీ మిర్చి పచ్చడి. వేడివేడి అన్నం కానీ రాగి సంకటికి సూపర్ టేస్ట్. ఎలా చేయాలో రండి వీడియో చూద్దాం. నేనైతే బజ్జి మిర్చి తీసుకున్నానండి, ఒక 100-150 గ్రాములు. దానికి తొడిమెలు తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొంచెం ఉసిరికాయంత చింతపండు, మెంతులు, ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర, నువ్వులు ఒక 3 టేబుల్ స్పూన్లు కావాలి. రెబ్బలు వేసుకోవాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది దీని టేస్ట్. ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు బజ్జీ మిర్చిని చక్కగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకున్నాను. తర్వాత ప్యాన్ తీసుకొని మూకుట్లో ఆయిల్ వేసుకొని మెంతులు చక్కగా వేగాలి. మెంతులు, ధనియాలు మంచి సువాసన వచ్చేదాకా వేగిన తర్వాత నువ్వులైతే మనం ఒక 3 టేబుల్ స్పూన్లు తీసుకొని చక్కగా అవి కూడా చక్కగా దోరగా వేగించుకోవాలి. అన్నీ ఒక్కొక్కటిగా వేయించుకుంటే మంచి వాసన వచ్చే వరకు వేయించి పక్కన పెట్టేసుకోండి. వాటిని తీసి పక్కన ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. మళ్ళీ అదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న ఈ బజ్జీ మిర్చిని చక్కగా తీసుకొని ముక్కల్లా కట్ చేసుకున్నాం కదా, అది ఆయిల్లో చక్కగా వేసుకొని మగ్గాలండి. ఆ ఉప్పు వేసి, తగినంత ఉప్పు వేసి చక్కగా మగ్గించుకోవాలి. నూనెలో మగ్గిన ఈ బజ్జీ మిర్చికి మంచి టేస్ట్ వస్తుందండి. ఎర్రగా చక్కగా మగ్గాలి, కొంతసేపు టైం పడుతుంది. కావాలి అంటే మనం మూత పెట్టి కూడా మగ్గించుకోవచ్చు. చక్కగా ఇలా మగ్గించుకోవడం ద్వారా పచ్చడి త్వరగా పాడవకుండా ఎక్కువసేపు ఫ్రెష్గా నిలువ ఉంటుందండి. అందుకేంటంటే ముక్కలైతే ఉప్పు వేసిన తర్వాత చక్కగా కింద ఎరుపు వచ్చి మనం పచ్చిమిర్చి వేగేటప్పుడు పైన తెలుపు వచ్చి ఉంటుంది కదా, అలాగే వేగించుకుంటే చాలా బాగుంటుంది. మూత పెట్టి తర్వాత దాని మీద కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రోట్లో కానీ మీరు కొట్టుకోవాలంటే రోట్లో, లేదు అంటే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం వేయించుకున్న ధనియాల మిశ్రమం అంతా ఉంది కదా, ఆ ధనియాల మిశ్రమం అంతా కూడా ఒకదాని తర్వాత వేసుకొని వెల్లుల్లి రెబ్బలు కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ ఒకదాని తర్వాత యాడ్ చేసుకొని చింతపండు కూడా, చింతపండు అసలు బజ్జీ మిర్చితోనే మగ్గపెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అయితే నేనైతే ఇప్పుడు ఈ మిక్సీ చేసేటప్పుడు చింతపండునైతే వేసుకున్నాను. చింతపండు వేసుకొని అలాగే మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చా రుబ్బుకోవాలండి. మొత్తం కచ్చా పచ్చా రుబ్బిన తర్వాత మనం మగ్గపెట్టిన ఈ బజ్జీ మిర్చి ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసి కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక్కసారి తిప్పిన తర్వాత చివరగా మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అంటే ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి, అప్పుడు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని చక్కగా కచ్చా పచ్చా మనం రోట్లో దంచినట్టు మిక్సీ జార్లో కూడా చేసుకోవాలి. ఎంతో రుచికరంగా ఉండే పచ్చిమిర్చి బండ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడు గోంగూర పచ్చడిలా కాకుండా వేడివేడి అన్నంలో కానీ అలాగే రాగి సంకటికి మంచి టేస్ట్. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చిమిర్చిని లావుగా ఉన్నవి ఎంచుకోండి, కారం తక్కువ ఉంటాయి. మావైతే కారం బాగానే ఉన్నాయి, కారం తింటాం కాబట్టి. ఇంట్లో దంచుకుంటే మంచి టేస్ట్. ఉంటానండి, మీ పార్థ.